దేవునికి స్తోత్రం. చూడండి, పరిశుద్ధ గ్రంథములో ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని చదువుతాను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని కూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలిక పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొన్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. ప్రియులరా, అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘాన్ని ఉద్దేశించి క్రీస్తు ప్రభువుని గురించినటువంటి ఆ గొప్పతనాన్ని, ఆ మర్మాన్ని, ఆయన తగ్గింపుని గురించినటువంటి సంగతులు ఇక్కడ సంఘానికి బోధిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవునితో సమానమైన వాడు. అందుకనే ఆయన దేవునితో సమానమైనటువంటి శక్తి ప్రభావము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే ఆయన ఈ భూమి మీదికి రిక్తుడిగా వచ్చాడు, ఏమీ లేనివాడిగా, ఒక సామాన్యమైనటువంటి మనిషిగా. ఒక రాజుల కుటుంబంలో పుట్టలేదు, లేదా గొప్పవారి కుటుంబంలో పుట్టలేదు, కానీ ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో పుట్టి ఆయన తగ్గించుకున్నాడు. తగ్గించుకున్నాడు ఎలాగా అంటే, దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. అంటే దేవుని కుడి ప్రక్కన ఉన్నటువంటి సింహాసనాన్ని, దేవునితో సమానంగా ఉన్నటువంటి హోదాను విడిచిపెట్టకూడదు, ఇక్కడే ఉండాలి, నేను దేవునితో సమానమైన వాణ్ణి అనే భావనలో అతను లేడు. మన ప్రభు ఆయన విడిచిపెట్టేసి ఆ భాగ్యాన్ని, ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చాడు. అంతటి మహాభాగ్యాన్ని, తండ్రితో ఉండేటువంటి ఆ అనుబంధాన్ని, సమానత్వాన్ని విడిచిపెట్టి కేవలం కేవలం మనుష్యుల కొరకు రిక్తుడైపోయాడు. అందుకనే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడు, దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుష్యుల పోలికగా పుట్టి, అంటే మనిషి ఆకారంలో వచ్చాడు. దేవుడు ఆత్మ. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రాకమునుపు కూడా ఆత్మ. అందుకనే పరిశుద్ధాత్మ కన్య మరియ గర్భములోనికి ప్రవేశించి శరీరంగా ఈ భూమి మీద కనిపించింది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ. ఆ ఆత్మ కన్య మరియ గర్భంలోనికి వచ్చి శరీరంగా ఫామ్ అయి ఈ భూమి మీద సంచరించింది అని లేఖనం చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. అందుకనే మనుష్యుని పోలికగా పుట్టి, అంటే మనిషిగా పుట్టాడు. దేవుడయ్యుండి, దేవునితో సమానమైన భాగ్యం కలిగిన వాడయ్యుండి, సర్వశక్తిమంతుడయ్యుండి, త్రిత్వములో ఏ ఏ ఒకడయ్యుండి ఆయన భూలోకానికి మనిషి ఆకారంలో వచ్చాడు. మనిషిగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. దాసుని స్వరూపము, దాసుని స్వరూపము అంటే అందరికీ సేవ చేసేటువంటి స్వభావం, అందరినీ కూడా నాకంటే గొప్పవాళ్ళు వారు అని భావన కలిగి ఉన్నటువంటి వారు. అంటే మనిషి మనిషిగా పుట్టాడు గనక మనిషి ఏ విధంగా జీవించాలో, ఏ విధమైన జీవితాన్ని జీవించితే దేవునికి ఇష్టంగా ఉండగలరో అనే సంగతిని యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితము ద్వారా చూపించాడు, మాదిరికరంగా మాదిరికరంగా. అందుకనే ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తానే తగ్గించుకొనెను. ఎంతవరకు తగ్గించుకున్నాడంటే ఆఖరికి మరణం వరకు. అవమానం, హింస, వేదన, కష్టం, ఎన్నో ఎన్నో నిందలు, ఆఖరికి శిలువ మరణము వరకు ఆయన తగ్గించుకున్నాడు.
ఆ తగ్గించుకోవడానికి గల కారణం ఏంటంటే, మనిషిగా పుట్టాడు, మనుష్యులకు మాదిరి చూపించాలి. మనుషులు ఎలాంటి జీవితం జీవిస్తే దేవునికి ఇష్టంగా ఉంటారు, దేవుని చిత్తములో ఉంటారు, దేవుని ఆజ్ఞానుసారంగా బ్రతుకుతారు, ఏ విధంగా సంతోషంగా ఉండగలరు అని చెప్పడానికి ఆయన మనిషికి మాదిరిగా ఉండడానికి ఆయన దాసుడైపోయాడు. దేవుడై ఉండి దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీద మనిషిగా పుట్టడానికి గల కారణము కారణము మనుషులందరినీ కూడా ఆయన సారూప్యములోనికి మలచడానికి, ఆయన అడుగుజాడల్లో మనుషులందరూ నడవడానికి, ఒక సంపూర్ణమైన మోడల్, సంపూర్ణమైన మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది నజరేయుడైన యేసు. ఎందుకంటే ఆయన మాటలో తప్పు చేయలేదు, ఆయన క్రియలలో పాపము లేదు, ఆయన చూపుల్లో పాపము లేదు, ఆయన జీవన శైలిలో ఎక్కడ కూడా దోషము పాపము అంటలేదు. ఆయన పరిశుద్ధుడుగా జీవించాడు. దాసుడుగా ఉంటూనే పరిశుద్ధుడిగా ఉన్నాడు. అంటే దాసుని స్వరూపమును ధరించి అంటున్నాడు దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం. ఎనిమిదవ వచనం, ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకునెను. అందుచేతను అంటే ఆయన తగ్గించుకున్నందున, మరణానికి వెళ్ళినందున, సిలువ వేయబడినందున, దాసునిగా చేయబడ్డందున, సింహాసనాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చినందున, అందుచేతను అందుచేతను ఏమైందంట, పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి, అంటే తగ్గించుకుంటే, రిక్తుడైపోతే, దాసుడైపోతే, శిలువ మరణానికి వెళ్ళి ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచిన తర్వాత ఆయన నామము అన్ని నామముల కంటే హెచ్చైన నామంగా చేయబడిందట. అందుచేత అందుచేత ఏమన్నాడు? ప్రతి నాలుక ప్రతి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థము యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు చేశాడట. ఎక్కడెక్కడ? పరలోకమందును భూమి మీదను. అదేవిధంగా ఇంకొక మాట అన్నాడు, భూమి క్రింద ఉన్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో, భూమి క్రింద ఉన్న వారిలో, అంటే సమస్త లోకాలలో ఆయన నామము హెచ్చించబడింది, ఘనపరచబడింది. ఎందుకని? ఎందుకంటే తగ్గించుకున్నాడు, దాసుడయ్యాడు, రిక్తుడయ్యాడు. ఒక కారణం కారణం చేత ఈ భూమి మీద జన్మించాడు, కారణ జన్ముడుగా జన్మించాడు. ఆ కారణాన్ని సంపూర్ణం చేసి, పరిపూర్ణం చేసి ఆయన తన యాత్ర ముగించాడు. అంటే దైవ చిత్తానుసారంగా మరణించి తిరిగి లేచాడు. అందుకని అన్ని నామముల కంటే ఈ యేసు నామము గొప్ప నామము. ప్రతివాని మోకాలు ఆయన ఎదుట వంగునట్లును, ప్రతివాని నాలుక ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన ప్రతివాని ప్రతివానిని ఆయన దగ్గరకు ఆకర్షించడం దేవుని చిత్తమై ఉన్నది. దేవునికి స్తోత్రం. అందుకనే ఏ నామమున రక్షణ లేదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. కనుక రక్షించబడాలి అంటే, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, మరణ అనంతరం నిత్యరాజ్యములో మనం ప్రవేశించాలంటే ఒకటే నామం, యేసునామం, నజరేయుడైన యేసునామం. ఈ యేసు నామాన్ని ధరించిన వారు, ఈ యేసు నామాన్ని జపిస్తున్నవారు, ఈ యేసు నామములో ఆనందపడుతున్నవారు, ఈ యేసులాగా బ్రతుకుత బ్రతకాలని ఎవరైతే తీర్మానం చేసుకుంటున్నారో వారు ఈ భూమి మీద ఆయన నామములో మోకాళ్ళు ఉంచుతారు. అదేవిధంగా ఈ భూమి మీద తన నాలుకతో ఘనపరుస్తారు. అదే విధముగా యుగయుగాలు రాబోతున్నటువంటి ఆ నిత్య రాజ్యములో కూడా ఆయన యందు విశ్వాసముంచి ఎవరైతే మరణిస్తున్నారో అక్కడ కూడా యుగయుగాలు ఆయన్ను స్తుతించే ధన్యత, భాగ్యం కలుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం. ఎందుకని ఇంత అధికారము యేసు ప్రభు వారికి ఇచ్చారు అంటే, అందుచేత అంటే తగ్గించుకున్నందున. కనుక ప్రతి విశ్వాసకి, ప్రతి క్రైస్తవునికి మాదిరి ఎవరైనా ఉన్నారంటే మన ప్రభు అయిన యేసు. ఆయన అడుగుజాడల్లో మనం నడిచినట్లయితే, ఆయన వాక్యానుసారంగా మనం జీవిస్తున్నట్లయితే, ఆయన చెప్పినట్టుగా మనం నడవడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆయన సారూప్యం మనలోకి వచ్చింది, ఆయన స్వరూపముగా మార్చబడతాం. ఆయన ఎలాగ తగ్గించుకున్నాడో, ఎలాగ మాట్లాడాడో, ఎలాగ ప్రవర్తించాడో, ఎలాంటి జీవన శైలి ఆయన అవలంబించాడో భూమి మీద, అదే జీవన శైలిని మనం కూడా అవలంబిస్తే తప్పకుండా ఆయనతో పాటు యుగయుగాలు తండ్రి అయిన దేవుని సన్నిధిలో దూతల ఎదుట యేసుక్రీస్తు ప్రభువారితో కలిసి స్తుతిగానాలు మనం చేయబోతా ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ అధికారము యేసు ప్రభువారు ఎలా పొందారు? అధికారము కలిగినటువంటి నామముగా యేసు నామాన్ని దేవుడు ఎలా చేశాడు అంటే తగ్గించుకున్నందున, రిక్తుడైనందున, విడిచిపెట్టేటువంటి ఆ స్వభావం మనం కూడా ఈ భూమి మీద తగ్గించుకోవడానికి కొన్ని విషయాలు విడిచిపెట్టాలి. మన జీవితాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు బట్టి మనము కొన్ని పాఠాలు నేర్చుకొని వాటిని విడిచిపెట్టి తగ్గింపు జీవితంలోనికి రావాలి. యేసుని మాదిరిగా చేసుకున్న ప్రతి వ్యక్తి తగ్గించుకునే స్థితిలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు తన పన్నెండు మంది శిష్యుల్ని కూర్చోబెట్టి ఆయన వారి పాదాలు కడిగాడు. వారి పాదాలు కడగడం అంటే ఈ లోకములో ఎక్కడ చూసినా కానీ గురువుల పాదాలు శిష్యులు కడుగుతారు. అంటే బోధకుల పాదాలు లేదా ప్రవచనకర్తల పాదాలు, గొప్పవారి పాదాలు ఎవరు కడుగుతారంటే శిష్యులుగా ఉన్నవారు, అనుచరులుగా ఉన్నవారు కడుగుతారు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం లోక ఆచారాలకు విరుద్ధం. గురువుగా ఉన్నటువంటి, బోధకుడుగా ఉన్నటువంటి దేవుని స్వరూపంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల పాదాలు, తన అనుచరుల పాదాలు కడిగి మాదిరిగా చెప్తూ ఉన్నాడు. నేను ఈ విధంగా మీకు చేశాను గనుక మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడగవలసినదే. అంటే అంతగా తగ్గించుకున్నాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? దేవునితో మహాసింహాసనం, ఉన్నత సింహాసనం, సర్వోన్నతుడైన దేవుని కుడి ప్రక్కన కూర్చున్నటువంటి ప్రభు, ఆయన అంశలో ఒక భాగమైనటువంటి వాడు ఈ భూలోకానికి మట్టి మనిషిగా వచ్చి మహిమను పరిచయం చేశాడు మనుషులకు. అది అది ఒక్క క్రైస్తవ్యములోనే కనబడుద్ది. మనం చూస్తే సేవా పరిచర్యలన్నీ కూడా ఎక్కువగా క్రైస్తవ్య కోణములోని దృక్పథంలోనే జరుగుతూ ఉంటాయి. అనాథాశ్రమాలు, అదేవిధంగా వృద్ధుల ఆశ్రమాలు, అదేవిధంగా పాఠశాలలు, అదేవిధంగా రకరకాల సత్క్రియలు, మంచి కార్యాలు అన్నీ కూడా ఈ ప్రభు ప్రేమను బట్టే, ప్రభు తగ్గింపు జీవితాన్ని బట్టే, ఆయన బోధనానుసారంగానే లోకములో జరుగుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఆయన మాదిరి పెట్టిపోయాడు. ఆ మాదిరిని అనుసరిస్తున్న మనం కూడా సత్క్రియలు చేయాలి, తగ్గించుకోవాలి. ఆయన హెచ్చించబడ్డట్టుగానే మనం కూడా పరలోక రాజ్యానికి హెచ్చించబడాలి. అలాగా తండ్రి కుడి ప్రక్కకు మనం కూడా చేరాలంటే ఆయన అడుగు జాడల్లో మనము నూటికి నూరు శాతం నడవడానికి తీర్మానం చేసుకోవాలి. అలా చేసుకుంటే నిత్య రాజ్యానికి మనము వారసులమవుతాము. ఈ భూమి మీద కూడా ఆయన నామాన్ని గనపరిచిన వారమవుతాము. తద్వారా లోకానికి ఆయన ప్రేమను, ఆయన తగ్గింపును, ఆయన ప్రభావాన్ని చూపిన వారమవుతాము. అనేకులకు వెల్లడి చేసిన వారమవుతాము. మంచి సాక్ష్యం కలిగి ఈ లోకంలో బ్రతికితే. కనుక ఈ దిశగా నీ ఆత్మ సంబంధమైన జీవితాన్ని యేసు అడుగు జాడల్లోనికి నీవు రావడానికి ప్రయత్నం చేసినట్లయితే నీ జీవితంలో గొప్ప మార్పులు జరుగుతాయి. నీ స్వభావం మారుతుంది, నీ కఠినత్వం మారుతుంది. ఆయన తగ్గించుకున్నాడు. నువ్వు కూడా తగ్గించుకో. నువ్వు తగ్గించుకుంటే హెచ్చించబడతావు, హెచ్చించబడతావు. ఎక్కడ వరకు హెచ్చించబడతావు అంటే ఈ భూమి మీద ఉన్నత సింహాసనాల మీదకి హెచ్చించబడతావు. అదేవిధంగా భూమిని దాటి వెళ్ళిపోయిన తర్వాత నిత్యరాజ్యములోనికి తండ్రి కుడి ప్రక్కకు హెచ్చించబడతావు. దేవుడు తన మాటలు దీవించుగాక. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల దేవునికి వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించండి. ఈ మాటల ప్రకారంగా మేమందరం జీవించినట్టు సహాయం చేయమని యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.